పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
అహ్మదాబాద్ విమాన ప్రమాదం ఎంతటి విషాదాన్ని నింపిందో తెలిసిందే. అయితే ఇప్పటి వరకు కూడా ఏమీ క్లారిటీ లేదు, ఎలా జరిగింది ఏంటి అనేది. ప్రాథమిక సమాచారం ప్రకారం చూస్తుంటే రెండు ఇంజిన్స్ ఫెయిల్ అయిపోయాయనేది మాత్రమే తెలుస్తోంది. అది ఎలా జరిగింది ఏంటి అనేది కూడా ఇంకా క్లారిటీ లేకపోయినప్పటికీ కొన్ని విషయాలైతే చర్చకు వస్తున్నాయి. ఎందుకంటే రెండు ఇంజిన్స్ కూడా ఒకేసారి ఆఫ్ అయిపోవటానికి బర్డ్ ఏదన్నా హిట్ చేస్తే అలాంటి అవకాశం లేదు అని చెప్పి ఇంతకుముందు పైలట్స్గా వర్క్ చేసిన వాళ్ళు కావచ్చు, లేకపోతే అందులో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కావచ్చు, లేదు అంటే సేఫ్టీ ఆఫీసర్స్ కావచ్చు, వీళ్ళందరూ చెప్పేది ఏంటంటే బర్డ్స్ హిట్ చేసినప్పుడు ఇంజిన్ ఒకటి పోయినా రెండో ఇంజిన్ పనిచేస్తుంది, రెండో ఇంజిన్లోంచి ఫ్యూయల్ సప్లై అవుతుంది. ఆ అయినప్పుడు కొంత దూరం వరకు వెళ్ళి ఫ్లైట్ని ల్యాండ్ చేయటమా సేఫ్గా, లేదు అంటే చిన్న ప్రమాదంతో ఆగిపోయే అవకాశం ఉంటుంది అని చెప్తున్నారు. కానీ ఇక్కడ అలా జరగలేదు, రెండు ఇంజిన్స్ కూడా సేమ్ టైం ఫెయిల్ అయిపోయాయి. దానికి రీజను చాలామంది ఇప్పుడు అంటే విశ్లేషకులు కావచ్చు, లేదు అందులో ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాప్టెన్స్ కావచ్చు, లేదు పైలట్స్ కావచ్చు, ఎక్స్ పైలట్స్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఒక్కటే దాని మీద అందరూ కూడా డిపెండ్ అయ్యి చెప్తున్నది ఏంటి అంటే ఫ్యూయల్ సప్లై పైప్ లైన్లో మెయిన్ స్విచ్ని ఆఫ్ చేశారు అని. దర్యాప్తులో కూడా ఇది బయటకు వచ్చింది అని చెప్తున్నారు. ఇంకా పూర్తిగా సమాచారం అయితే బయటికి రానప్పటికీ కూడా మొత్తం యాక్సిడెంట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగిన ప్రతి దాన్ని విశ్లేషించుకుంటూ పోతే, అలాగే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు చెప్పే చూస్తే ఒక్క విషయం అయితే క్లారిటీగా క్లియర్గా అర్థమవుతుంది. ఏదైతే ఫ్యూయల్ సప్లై పైప్ లైన్ ఉందో దాంట్లో ఉన్నటువంటి మెయిన్ స్విచ్ని ఆఫ్ చేశారు అని చెప్తున్నారు. కానీ బయలుదేరే ముందు, ఎందుకంటే అది ఢిల్లీ నుంచి అహ్మదాబాద్కి వచ్చింది, అహ్మదాబాద్లో టూ అవర్స్ అక్కడే గ్రౌండ్లోనే ఉంది. ఆ టైంలో చాలా వరకు మెయింటెనెన్స్కి సంబంధించిన సిబ్బంది ఎవరైతే గ్రౌండ్ లెవెల్లో సిబ్బంది ఉంటారో వాళ్ళన్నీ కూడా చెక్ చేశారు, తనిఖీ చేశారు, మొత్తం క్లియరెన్స్ ఇచ్చిన తర్వాతనే పైలట్ ఫ్లైట్ని తీసుకుని బయలుదేరటం జరుగుతుంది. పైలట్కి ఈ విషయంలో సంబంధం ఉండదు, క్లియరెన్స్ గ్రౌండ్ నుంచి క్లియరెన్స్ వచ్చిన తర్వాత మాత్రమే ఆయన ఫ్లైట్ని మూవ్ చేయటం అనేది సాధ్యమవుతుంది. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే అప్పటికే ఏదైతే మెయిన్ పైప్ లైన్ ఉందో, ఫ్యూయల్ సప్లై చేసే పైప్ లైన్ ఏది ఉందో దాన్ని స్విచ్ ఒకటి ఆఫ్ చేసి ఉంది అని చెప్తున్నారు. స్విచ్ ఆఫ్ చేసిందంటే లోపలికి వెళ్ళేటువంటి ఫ్యూయల్ని ఆఫ్ వేయటం అన్నమాట. అది కావాలని చేశారా లేకపోతే బై మిస్టేక్ ఏమన్నా జరిగిందనేది ఇక్కడ కీలకమైన అంశము. మనం కావాలని చేశారా అనే పాయింట్లు ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే ఈ ఫ్లైట్స్కి సంబంధించి ఎయిర్ ఇండియా ఫ్లైట్స్ సంబంధించి అన్నీ కూడా మెయింటెనెన్స్ చేసేది టర్కీ సంస్థ అని చెప్తున్నారు. అలాంటప్పుడు టర్కీ ఇన్వాల్వ్ అయి ఉంది కాబట్టి, మనకి శత్రుదేశం కాబట్టి టర్కీ ఆ విషయంలో ఒక్కసారి ఆలోచించాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఒకవేళ పొరపాటున ఎవరన్నా మూసివేస్తే మరి లాస్ట్లో గ్రౌండ్ క్లియరెన్స్ ఎలా ఇచ్చారు అనేది కూడా ఇక్కడ కీలకమైన అంశము. కానీ గ్రౌండ్ స్టాఫ్ని యూజ్ చేసుకోగలిగేటువంటి కెపాసిటీ అవతల దేశాలకు ఉందా అనేది కూడా చాలా ముఖ్యమైన అంశము. దాని మీద కూడా దర్యాప్తు జరగాల్సిన అవసరం ఉంది. కానీ ఇక్కడ పైలట్స్ అయితే మాత్రం ఏ విధమైనటువంటి మిస్టేక్ లేదు అని చెప్తున్నారు. పైలట్స్ ఈ పైప్ లైన్ వాల్వ్ ఏదైతే ఫ్యూయల్ సప్లై చేసే పైప్ లైన్ వాల్వ్స్ ఉన్నాయో అవి కానీ వాటి స్విచ్లు కానీ వాళ్ళకి అసలు ఏమాత్రం వాటిని ఆపరేట్ చేయడానికి వాళ్ళకి అసలు పర్మిషన్ ఉండదట. కేవలం గ్రౌండ్ లైన్లో ఉన్నటువంటి స్టాఫ్ మాత్రమే వాటిని ఆపరేట్ చేయగలుగుతారు. సో ఆ టైంలో ఇంకోటి ఏంటంటే లక్ష ఇరవై ఏడు వేల లీటర్ల ఫ్యూయల్ ఆ టైంలో ఉందని చెప్తున్నారు. చాలా పెద్ద ట్యాంకు, పెద్ద ఎక్కువ మొత్తంలో కూడా ఆయిల్ అందులో ఉంది, ఫ్యూయల్ అందులో ఉంది. ఎందుకంటే లాంగ్ డిస్టెన్స్ పోవాలి కాబట్టి, చాలా దూరం వెళ్తుంది, జర్నీ చేయాలి కాబట్టి, అవర్స్ టుగెదర్ జర్నీ ఉంటుంది కాబట్టి ఎక్కువ ఫ్యూయల్ని రెడీగా పెట్టుకుని ఉన్నారు. అలాంటిది సడన్గా ట్యాంక్కి సప్లైని అంటే ఆఫ్ చేసేస్తే, ఇంజన్కి ఆఫ్ చేసేస్తే ట్యాంక్ నుంచి, అప్పుడు ఏమవుతుందంటే లోపల ఉన్నటువంటి కొద్దో గొప్ప ఏదైతే మెయిన్ పైప్ లైన్ నుంచి ఇంజిన్ వరకు ఉంటుందో చిన్న పైప్ ఉంటుంది కాబట్టి ఆ పైపులో ఉన్నటువంటి ఫ్యూయల్ కేవలం ముప్పై నుంచి నలభై సెకండ్లు మాత్రమే పనిచేస్తుందంట. ఇప్పుడు మనకు జరిగిన, మనం చూసాము ఆ ప్రమాదాన్ని చూసినప్పుడు మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇదిగో కేవలం ముప్పై నలభై సెకండ్లు నలభై ఐదు సెకండ్లో కూలిపోయింది. ఏదైతే రన్వే మీద టేకాఫ్ తీసుకుందో అక్కడి నుంచి నలభై ఐదు సెకండ్స్లోనే కూలిపోయింది. అంటే నలభై ఐదు సెకండ్లు ఏదైతే ముందు నేను ఇప్పుడు చెప్పాను ఫ్యూయల్ ట్యాంక్ దగ్గర నుంచి సప్లై చేసే అవకాశం ఉందని, కాస్ కాస్త టైం మాత్రమే సప్లై అవకాశం ఉందని చెప్తున్నాను కదా. సో ఆ టైంలో థర్టీ టు ఫార్టీ సెకండ్స్ అని చెప్పాను, థర్టీ టు ఫార్టీ సెకండ్స్ మధ్యలో ఆ కొంచెం ఫ్యూయల్ మాత్రమే ఉంటుందంట. ఆఫ్ అయిపోయింది కదా ఇంజిన్ ఇక్కడ, అంటే ఇంజిన్ దగ్గరికి సప్లై ఆఫ్ అయిపోయింది కాబట్టి ఆ కొంచెం మొత్తం మాత్రమే ఉంటుంది. అంటే చాలా తక్కువ సమయానికి సరిపడా ఇంధనం మాత్రమే ఉంటుంది ఆ పైపులో. కరెక్ట్గా అదే జరిగింది. నలభై ఐదు సెకండ్స్లో ఆగిపోయింది ఇంజిన్. ఆగిపోయి రెండు కూడా రెండు ఇంజిన్లు ఆగిపోవటం, కొలాప్స్ అయిపోవటం మనం కళ్ళారా చూసాము విజువల్స్లో. సో అంటే కావాలని ఎవరో ఆఫ్ చేశారన్నమాట. ఇప్పుడు ఏం జరిగింది దాన్ని పూర్తిగా తనిఖీ చేయకుండా అసలు ఎందుకు పంపించారు? గ్రౌండ్ సిబ్బంది బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంటుంది దీనిలో, వాళ్ళదే పూర్తి బాధ్యత. ఎందుకంటే ఆ వాల్వ్ని తీయటం కానీ లేకపోతే తిరిగి ఆన్ చేయటం కానీ ఆఫ్ చేయటం కానీ కేవలం వాళ్ళదే బాధ్యత. సో ఇప్పుడు వాళ్ళదే అనమాట. ఇంకొకటి మెయిన్ చూడండి, ఫ్యూయల్ ట్యాంక్స్ దీని అంటే Boeing seven eight seven fuel సిస్టంలో ముఖ్యమైన విషయాలు ఏంటంటే ఆ ట్యాంక్లో సెంటర్ ట్యాంక్ వచ్చి అరవై ఏడు పాయింట్ ఐదు టన్నులు ఉంటుందంట. అయితే ప్రతి వింగ్లో కూడా సిక్స్టీన్ పాయింట్ నైన్ టన్స్ ఉంటుందని చెప్తున్నారు. పంప్స్, వాల్వ్స్ వచ్చేసి ఏసీ పంప్స్, సెంటర్ ట్యాంక్స్ ఇవన్నీ కూడా ఖచ్చితంగా మెయిన్ ఫోల్డ్ ఏదైతే మెయిన్ పైప్ లైన్ ఉంటుందో దాని నుంచే సప్లై వెళ్తుందంట. దాంతోపాటు పైలట్ క్యాబిన్లో ఉండేటువంటి ఫ్యూయల్ బ్లీడు అవన్నీ కూడా ఫ్యూయల్ స్విచ్లుగా ఉంటాయి నిజానికి, కానీ అవన్నీ కంట్రోల్ చేసేది మాత్రం కింద నుంచే గ్రౌండ్ స్టాఫ్. ఇక్కడ కాక్పిట్లో ఉన్నటువంటి వాటిని ఈయన మేనేజ్ చేసినప్పటికీ సప్లై అనేది మాత్రం కింద నుంచే కదా. కింద వాల్వ్ ఆగిపోయినప్పుడు లేదా కింద స్విచ్ ఆఫ్ చేసినప్పుడు ఇక్కడికి సప్లై వచ్చే అవకాశమే లేదు అసలు. సో మనకు అదే తెలుస్తుంది. సాంకేతికంగా కూడా ఏ రకంగా చూసినా కూడా అదిగో ఇదే రాశారు చూడండి, ఫ్యూయల్ మెయిన్ వాల్వ్ను కనుక క్లోజ్ చేసేస్తే పైపులో మిగిలి ఉన్నటువంటి ఫ్యూయల్తో ఇంజన్లు కేవలం ముప్పై నుంచి నలభై సెకండ్లు మాత్రమే నడుస్తాయి. ఆ సమయంలో ఆరు వందల ఇరవై ఐదు అడుగులు ఎత్తు మాత్రమే చేరుతుంది. మనం చూసాం ఏడు వందల ఏడు వందల అడుగులు మాత్రమే వెళ్ళింది ఈ ఫ్లైట్. అంటే కరెక్ట్గా అన్నీ సరిపోతున్నాయి.
ఆ తర్వాత ఇంధనం అయిపోతే ఇంజిన్లు ఆగిపోతే విమానం కూలిపోతుంది. ఇప్పుడు సేమ్ అదే జరిగింది. కేవలం ముప్పై నుంచి నలభై సెకండ్లు వచ్చే అవకాశం నలభై ఐదు సెకండ్లు వచ్చింది. తర్వాత ఆరు వందల పాతిక అడుగులు మాత్రం వెళ్తుంది అంటున్నారు, ఏడు వందల అడుగులకి వెళ్ళింది. ఆ తర్వాత ఇంజిన్లు ఆఫ్ అయిపోయినాయి, కొలాప్స్ అయిపోయింది. సో ఏం జరిగి ఉంటుంది? ఎవరు అంటే అలాంటి ప్రయత్నం అసలు ఎవరు చేశారు? సంబంధం లేని వ్యక్తులు ఏమన్నా గ్రౌండ్లోకి వచ్చారా, లేకపోతే ఉన్న వాళ్ళలోనే ఎవరైనా కావాలని చేశారా, లేదు బై మిస్టేక్ ఏమన్నా చేశారా? ఇవన్నీ కూడా బయటికి రావాల్సినటువంటి అంశాలు. స్పష్టంగా దర్యాప్తులో ఇవైతే కూడా ఇవన్నీ కూడా ఇవన్నీ ఏవైతే ఇప్పుడు మనం చెప్తున్నామో అవన్నీ కూడా కంపల్సరీ దర్యాప్తులో బయటికి రావాల్సినటువంటి అంశాలే. కావాలని చేశారా, బై మిస్టేక్ చేశారా, మానవ తప్పిదమా, లేదు అంటే ఉగ్రవాద దుశ్చర్య ఏదన్నా ఉందా ఇందులో? మనకి ఇప్పటికే చూసాము, పాకిస్తాన్, టర్కీ లాంటి దేశాలు, చైనా లాంటి దేశాలు, శత్రు దేశాలు చాలానే ఉన్నాయి మనకి. మన ఎదుగుదలని చూడలేనటువంటి దేశాలు, లేదు మన మీద పైచేయి సాధించాలన్న ఉద్దేశంతో ఏమన్నా చేశారా, ఈ దుశ్చర్యకు పాల్పడ్డారా అనేది మాత్రం ఎంక్వైరీలో తేలుతుంది ఖచ్చితంగా. ఇంకొకటి, బ్లాక్ బాక్స్ అనేది బయటకు వస్తే అందులో కూడా క్లారిటీగా క్లియర్గా కేవలం కాక్పిట్లో వీళ్ళు మాట్లాడుకునేవే కావు, అందులో ఏం జరిగింది, సాంకేతికంగా ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా, లేకపోతే ఇంజిన్ పరంగా ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా, లేదు ఫ్యూయల్లో ఏదన్నా డిస్టర్బెన్సెస్ ఉన్నాయా, లేదు కంటామినేటెడ్ ఫ్యూయల్ ఏమన్నా వెళ్ళిందా, కంటామినేటెడ్ ఫ్యూయల్ వెళ్ళినా కూడా ఇవన్నీ కూడా బ్లాక్ బాక్స్లో బయటపడతాయి అంటున్నారు. అది దీన్ని డీకోడ్ చేస్తే అది త్వరలోనే బయటకు వస్తుంది అనుకోండి. ఇంకొక అంశం ఏంటంటే ఇక్కడ ఒకవేళ ఫ్యూయల్ ఏమన్నా కంటామినేషన్ జరిగే అవకాశం ఉంది, అది అసలు ఎట్టి పరిస్థితుల్లో జరగదని ఇందాక మనకి ఫ్లైట్ సేఫ్టీ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా చెప్పున్నారు. ఆయన చెప్పిన దాంట్లో మనకు అర్థమైంది ఏంటంటే, మనం మనకి దాన్ని చూస్తే అర్థమైంది ఏంటంటే ఆయన చెప్పిన తర్వాత ఎక్కడా కూడా ఇది సేఫ్టీకి సంబంధించి, అంటే ఫ్యూయల్ సేఫ్టీకి సంబంధించి ఫ్యూయల్ని కంటామినేట్ అయ్యేలాగా ఎక్కడ కూడా అసలు అవకాశం ఇవ్వరు అని చెప్తున్నారు. చాలా పెద్ద పెద్ద స్థాయిలోనే అన్నీ క్లీన్గా క్లియర్గా చెకింగ్స్ జరుగుతాయి. ఏ మాత్రం తేడా వస్తే ఆ ట్యాంక్ ట్యాంక్ వెనక పంపించి కొత్త ట్యాంక్ తీసుకొచ్చి పోస్తారు అని చెప్తున్నారు. మరి అదేమన్నా బై మిస్టేక్? కానీ ఆయన ఇందాక చెప్పిన దాంట్లో ఏంటంటే చుట్టూరు పేపర్సు వాళ్ళు ఏమైనా తిన్న పదార్థాలకు సంబంధించినవి అక్కడ పడేస్తారని చెప్పి దాని ఏమన్నా వచ్చి పొరపాటున ఇందులోకి వచ్చి అది కూడా అవకాశం లేదు అసలు చెప్పాలంటే. ఎందుకంటే పార్ట్స్కి ఏమన్నా తగులుతుందేమో, రన్నింగ్ పార్ట్స్కి ఏమన్నా వెళ్ళి అంటుకుంటాయేమో కానీ ఫ్యూయల్ ట్యాంక్లోకి వెళ్ళే అవకాశం అయితే లేదు. డైరెక్ట్ దీని నుంచి ఏదైతే ట్యాంకర్ వస్తుందో డైరెక్ట్ దాని నుంచి ట్యాంకర్ నుంచి పోసేస్తారు కాబట్టి ఆ అవకాశం కూడా లేదు. సో ఇదేదో ఖచ్చితంగా కావాలని చేసినటువంటి దుశ్చర్యగానే భావించాల్సిన పరిస్థితులు అయితే ఇప్పుడు కనిపిస్తున్నాయి. ఏదైనా బ్లాక్ బాక్స్ బ్లాక్ బాక్స్ అనేది డీకోడ్ చేసేస్తే మొత్తం వస్తుంది. కానీ ఇంతమంది మరణానికి, ఇంతమంది ఏడుపులకు కారణమైన వాళ్ళు ఒకవేళ మానవులే కావాలనే దేశం కానీ మానవులు కానీ ఎవరన్నా చేస్తే మాత్రం ఖచ్చితంగా శిక్ష అనుభవించే తీరుతారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.